హలో అండి, నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, సరేనా? ఈరోజు నేనైతే ఈరోజు కాదండి, మొన్న నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు మా అమ్మాయి బిర్లా మందిర్కి తీసుకెళ్ళిందనమాట. ఇన్నాళ్ళ వెళ్ళినప్పుడు నాకు అంత అలసట అనిపించలేదు, కానీ పైకంటూ ఎక్కలేకపోయాను. చాలా కష్టం మీద ఎక్కాను. అయితే వెళ్ళకుండా అయితే ఉండలేం కదండి, వెళ్ళిన తర్వాత కష్టపడైనా ఎక్కాలి, చూడాలి వెంకన్న బాబుని. చెప్పులు ఫోను అయితే తీసేసుకున్నారు. కొంచెం దూరం కూడా పట్టుకెళ్ళాం లేదండి, ఫోను తీసేసుకున్నారనమాట. ఫోటోలు తీయకూడదంట. ఏముంది, అప్పుడు వచ్చేసిన తర్వాత ఫోటోలు అయితే తీసుకున్నాము. కానీ ఇంత ముందు వెళ్ళినప్పుడు నాకేంటో పై వరకు ఫోన్ పట్టుకెళ్ళనిచ్చారు అనుకుంటున్నాను. మరి నేను వెళ్ళి అయితే చాలా అయింది, ఒక ఇరవై సంవత్సరాల పైన అవుతుంది అనమాట. అప్పుడు ఫోన్ పట్టుకెళ్ళనిచ్చారేమో అని గుర్తు. పైకి వెళ్ళి అబ్బా అన్ని వీడియోలు తీసేద్దాం అనుకున్నా. దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు తీసేసుకుంటారేమో అనుకున్నాను, కానీ అసలు మెట్లు స్టార్టింగ్కు ముందే తీసేసుకున్నారు ఫోన్లు. వచ్చిన తర్వాత ఇలా వీడియో అయితే తీసానండి. చాలా బాగుంటుంది కదా వెంకన్న బాబు గుడి, ప్రశాంతంగా ఉంటుందన్నమాట. చూడండి, అందరూ ఫోటోలు తీసుకునేవాళ్ళు, వీడియోలు తీసుకునేవాళ్ళు, నాకులాంటి వాళ్ళు ఉంటారు కదా, మొత్తం అందరూ ఫోటోలే ఫోటోలు తీసుకుంటున్నారు అనమాట. ఫోన్ మళ్ళీ తెచ్చుకుని మళ్ళీ పైకి వచ్చి, అదే పైకంటే కొంచెం దూరం రానిస్తున్నారు, అక్కడ కట్టేశారనమాట. సెక్యూరిటీ లోపలికి రానివ్వట్లేదు ఫోన్లతోటి. బయట నుంచే ఫోటోలు అయితే తీసేసుకున్నాము. చూసారా బిర్లా మందిర్ మీరు అందరూ చూసే ఉంటారు. అయితే ఇక్కడి నుంచి ఏం చేసామంటే ఎన్టీఆర్ గార్డెన్కి వెళ్దామని బయలుదేరామన్నమాట. అయితే ఫస్ట్ లస్సీ లస్సీ ఏటోనంట, కానీ బాగానే ఉందండి. మన మ్యాంగో తీసుకుంది మా అమ్మాయి, తీసుకుని లోపలికి తెచ్చింది. నేనేమో అక్కడ బొమ్మలు ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి, అమ్ముతున్నారు. అక్కడ వెంకన్న బాబు ఫోటోలు అయితే చాలా బాగున్నాయండి. అంటే అక్కడ వెంకన్న బాబే కదా, మన బిర్లా టెంపుల్ అంటే వెంకన్న బాబే కాబట్టి అక్కడ వెంకన్న బాబు ఫోటోలు కానీ మన డెకరేషన్ ఐటమ్స్ చాలా బాగున్నాయి అన్నమాట. వెంకన్న బాబు గుళ్ళాగే ఉందండి. చూడండి, ఇక్కడ దీపాలేమో చాలా అందంగా ఉన్నాయి. వీళ్ళు ఫోన్లో వీడియోలు తిడితే తిడతారేమో అనుకున్నాను, కానీ నన్ను ఏం తిట్టలేదు. తినేవరేమో వాళ్ళు అమ్ముకోవడానికి కదా అని భయపడ్డా. అయితే తీనిచ్చారు. చూడండి, వెంకన్న బాబు నిజంగా అక్కడ ఉన్నట్టుంది. అయితే ఇక్కడ వెయిట్ మిషన్ ఉందండి. చేతిలో లస్సీ పక్కన పెట్టేసి వీడియో ఆ వెయిట్ మిషన్ అయితే వెయిట్ చూసుకున్నాను. మీకైతే చెప్పను, నేను చాలా వెయిట్ ఉంటాను కదా మరి, అందుకే చెప్పను.
మనం హెల్త్ గురించి ఏమీ చెయ్యం కదా, వాకింగ్లు అలాంటివి ఏం చెయ్యం. వెయిట్ అంటే వాళ్ళు ఏం చెప్పింది తెలుసా, అందులో కిటుకు ఏదో చెప్తుంది కదా, ఏదో చిన్న టిప్ ఏదో చెప్తుంది. ఆ టిప్ ఏంటంటే ఫ్రూట్స్ ఎక్కువ తిను నువ్వు, మంచినీళ్ళు ఎక్కువ తాగు అని చెప్పింది నాకు. సరే సరే అని బయటకైతే వచ్చేసాం. అక్కడి నుంచి కిందకు వచ్చేసరికి ఇగోండి షాపులు ఇంత బాగున్నాయి అనుకున్నారా. అన్ని షాపులు వీడియోలు అయితే తీసేసాను. వాళ్ళు నా వంక మిర్రు మిర్రు చూశారనమాట, కొనకండి ఇప్పుడు వీడియోలు తీసుకుంటుంది అని. ఒక షాపు దగ్గర అయితే ఆగాము. అన్నీ కొనలేం కదండి, ఏదో చూస్తాం. మనకేమో వీడియోలు ఫోటోలు పిచ్చి తప్పదు కదా మరి, తీసేస్తా. ఆ గాజులు అయితే మా మనవరాలు తీసుకుంది, నచ్చినాయి అంట. ఇంకా దండలు అవి చాలా బాగున్నాయండి. ఎవరన్నా మీరు వెళ్తే కొనుక్కోండి, తక్కువ రేట్లో ఉన్నాయి, బాగుంటాయి కదా హైదరాబాద్లో దండలు. ఇదేంటో చేతులు కట్టుకుంటే బ్రాస్లెట్లు అంటండి, అయ్యయ్యో అంట. అయ్యేంటో మరి చేతులకి తగిలించుకుంటున్నారో బ్రాస్లెట్ అంట ఇవి. అవి కూడా అందంగానే ఉన్నాయండి. చాలామంది పిల్లలు వచ్చి కొనుక్కుని వెళ్ళారు. అవి గాజులు అయితే చాలా బాగున్నాయి. మా మనవరాలు ఇన్ని ఉన్నా సరే, బొమ్మలు ఎక్కువ ఉన్నా సరే అంటుంది, బొమ్మలు కావాలి బొమ్మలు కావాలని. వాళ్ళ అమ్మ అయితే కొనలేదు. పార్కులోకి వెళ్ళాక ఆ ముచ్చట కూడా తీరిపోయింది అనుకోండి. ఇక బయటకు వచ్చిన తర్వాత శివ శివుడి బొమ్మ అయితే చాలా బాగుందండి అక్కడ. సరే ఎంత అందంగా ఉందో. అక్కడ వచ్చేసిన తర్వాత ఆటో ఎక్కామండి. కొంత కాఫీ తాగాం బయట. కాఫీ తాగి ఆటో ఎక్కెళ్ళాం. ఇది అసెంబ్లీ అంటండి. ఇది కట్టడం నాకు తెలియదు, నేను నేను చూసినప్పుడు అయితే లేదు, నేను అప్పటి నుంచి వెళ్ళలేదు. హైదరాబాద్ వెళ్తున్నాం కానీ ఈ ప్లేస్కి వెళ్ళలేదండి. చాలా బాగా కట్టారు. ఇంకా నాకు కనపడదేమో అనుకుని నేను బస్సులోంచి వీడియో తీశాను. సారీ బస్సు కదా, ఆటోలోంచి తీశాను. ఇది ఎన్టీ, అది కూడా అసెంబ్లీదేనంటండి. జోళ్ళు అవి వేసుకోకుండా లోపలికి వెళ్ళి నాకు వెళ్ళడానికి ఇస్తారంట పర్మిషన్. మేము వెళ్తేసరికి టైం అయిపోయింది. టైం అయిపోతే జోళ్ళు తీసుకుని వెళ్ళాలి. నేను బయట నుంచి ఫోటో అన్నా తీద్దాంలే అని ఫోటో తెస్తుంటే పాపం ఆయన అన్నారు, లోనికి వెళ్ళమ్మా తీసుకో, జోళ్ళు బయట పెట్టే అన్నారు. నేనైతే వీడియో తీసానండి వెళ్ళి. ఇంకొక ఇద్దరు అడిగారు, మేము వెళ్ళి తీసుకుంటామంటే వెళ్ళొద్దన్నారు. ఇక్కడ చూసారా మొన్న వినాయకుడిని నిమజ్జనం చేసిన ప్లేస్ ఇదే. అయితే ఇలా పక్కనే ఎన్టీఆర్ గార్డెన్లోకి వెళ్ళాము. అదే పార్క్ అంటారు కదా, అందులోకి వెళ్ళి టికెట్ తీసుకున్నాం. అప్పటికి ఏ వర్షం లేదండి. చూసారా వాతావరణం ఎలా ఉంది. లోపలికి వెళ్ళాము. వాటర్ ఫాల్స్ అవి చాలా బాగున్నాయి. ఈ అమ్మాయి నా చిన్న కూతురు. ఆ లోపల ఏంటేంటో ఒక్కొక్కరికి యాభై రూపాయలు తీసుకుని ఏ చూపెడతామంటే వెళ్ళే లోపలికి ఏముంది, బొమ్మలు రంగులు వేసి ఉన్నాయన్నమాట.
అవి చూసేసాము. చూసేసిన తర్వాత ఇంకోటి ఉందండి. అది ఏంటంటే ఏమో బాబు నాకు ఆ పేరు కూడా రావట్లేదు. గిరగిర తిరుగుతుంది అనమాట, చాలా స్పీడ్గా తిరుగుతుంది అది. ఇదేం భయం అనిపించలేదు కానీ అది కొంచెం భయం అనిపించింది. వంతెనలాగా ఉందన్నమాట, వంతెన మీద నడిచుకెళ్ళాలి మనం. ఇదిగోండి ఇదే ఎంత శబ్దం వచ్చిందనుకున్నారు ఇది. వామ్మో, వంతెన ఇలా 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 ఊగిపోతున్నట్టు మనం పడిపోతున్నట్టు అనిపించింది. ఫోన్ ఎక్కడ పాడేసుకుంటానో అలాగని వీడియో తీయటం మానలేదు. మరి ఫోన్ పట్టుకుని అలాగ భయపడతా ఒక చేతితోటి ఆ వంతెన లాంటిది పట్టుకుని ముందుకు వచ్చేసాను నేను. మా పిల్లలైతే అల్లిపోతానే వచ్చారు. అప్పుడు నేను మళ్ళీ వెనక్కి వెళ్ళి ఉండు ఒక వీడియో అన్నా తీసుకుంటాను అలాగని మళ్ళీ వెనక్కి వెళ్ళి ఒక వీడియో తీశాను అనమాట. చూసారా, ఇది బయ కనిపించేంతలా లేదండి, చాలా స్పీడ్గా తిరుగుతుంది. అదేంటో మరి పెద్ద శబ్దం చేసుకుంటూ బాగుంది. అయితే ఇంకోటి ఉందండి ఫ్రీ, అదే ఆ టికెట్ తోటి ఇది కూడా లోపలికి వెళ్ళాలన్నమాట, చెట్టు త్వరలోంచి వెళ్ళాలి. నేనైతే చూపించట్లేదు అది. అందులో అరుపులు కేకలు అవన్నీ ఉన్నాయి. మా పిల్లలు అయితే రానన్నారు. నేను ధైర్యం చేసి వెళ్ళి చూసేసాను అనుకోండి. చివరికి వచ్చేటప్పుడు భూ అని పెట్టారు. అమ్మా అనుకుని బయటకు వచ్చేసాను నేను. చీకటి అనమాట, చీకట్లో వెళ్ళాలి మనం. బొమ్మలు ఏ శబ్దాలు వస్తున్నాయి. ఇక్కడ పిల్లలు ఆడుకుండే అన్నీ ఉన్నాయండి. బెలూన్స్తో ఇగోండి ఇవన్నీ చక్కగా ఉన్నాయి. పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తున్నారు. చాలామంది పిల్లలు ఉన్నారు అక్కడ. చూసారా, వాటర్లో ఇవన్నీ ఆడుతూ ఉన్నారు. అయితే ఈ పెద్ద పిల్లలు ఉన్నారండి, పెద్దోళ్ళు ఎక్కారు. పెద్ద పిల్లలు ఏం కాదు, పెద్దోళ్ళే. వాళ్ళు చాలా భయపడ్డారండి. ఆ బొమ్మ తిరుగుతుంది కదా, అది ఎక్కి అల్లిపోయి కేకలు కేకలు వేసేసారనమాట. అంటే ఒక వారం గింటేస్తుంది అది ఆ స్పీడ్కి. భయపడ్డారనుకుంటా అరిచారు. అది కూడా అయిన తర్వాత ఇంకోటి ఉందండి. అది ఎక్కిన వాళ్ళు అయితే మాత్రం అది ఉయ్యాల్లాగా అలా పైకి కిందకి వెళ్తుంది కదా, దాన్ని ఏమంటారో నాకు పేరు అయితే రాదు కానీ అది ఇంకా భయం అండి. ఇది ఇదేం భయం అనిపించదు కానీ అంటే ఒక చివరికి వచ్చేస్తారో కొద్ది భయపడతారు అంతే తప్ప అదేం భయం అనిపించదు. ఇక్కడ చూడండి పువ్వుల తోటలో చాలా బాగున్నాయి, బంతి పూలే అనమాట అన్నీ. ఇంకొంచెం ముందుకెళ్తే ఉన్నాయండి వాటర్ ఫాల్స్. ఆహా, నేను ఎప్పుడు ఇంతలా చూడలేదు. ఏమో అప్పుడు చూసినప్పుడు ఉన్నాయేమో, మరి ఈ మధ్యన ఇంకా ఎక్కువ కట్టారో నాకు తెలియదండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవన్నీ చూసుకుంటూ వీడియోలు తీసుకుంటూ చూసారా, అసెంబ్లీ ఇక్కడ బాగా కనిపిస్తుందండి. నేను ఇంకా కనపడదేమో అనుకుని ఆటోలోంచే వీడియో తీసా. ఈ వాటర్ ఫాల్స్లోంచి అసెంబ్లీని చూస్తుంటే ఎంత బాగుందనుకున్నారో, చాలా బాగుంది. వర్షం లేదు కదా అనుకున్నాను. మా అమ్మాయి గొడుగు తెస్తానంటే ఎందుకులే గొడుగు అన్నాను. ఈ లోపల టప్ప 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 చినుకులు పడుతున్నాయి అన్నమాట.
పడ పడుతుంటే ఇవన్నీ కొంచెం తడుతూనే ఇవన్నీ చూసేసామండి. చూసేసిన తర్వాత మా అజ్జగాడు ఏదో ఆడతాను ఎక్కుతాను ఇవేవో అన్నది. మళ్ళీ అక్కడికి వెళ్ళాము. ముందైతే వద్దంది. చూసారా ఎంత బాగుందో వాటర్ ఫాల్స్ చూడండి, అసలు నిజంగా భలే ఉన్నాయండి. అలా చూస్తూ ఉండిపోయాను నేను. చూస్తూ ఉండిపోతే ఈ వీడియోలు తీసుకుంటా నేను అక్కడే ఉన్నాను. మా వాళ్ళు అయితే కొంచెం ముందుకెళ్ళారు. నేను వస్తానులే మీరు నడండి అన్నాను. వాళ్ళైతే ముందుకెళ్ళారనమాట. ఇంక నేనే వీడియోలు తీసుకున్నా. మళ్ళీ పడుతుందో లేదో ఫోన్లోని సరిగా వస్తున్నదో లేదో అని మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తున్నాను అనమాట. సరిగా తీయాలి కదండి, మరి నేనే తీసుకోవాలి, వాళ్ళు లేరు అక్కడ. అలా ముందుకైతే వెళ్ళాను. అక్కడ అంబేద్కర్ గారి బొమ్మ కూడా చాలా బాగుందండి, పార్కులో కనిపిస్తుంది అది కూడా. చూడండి ఈ బొమ్మ, ఈ మొక్కలు ఎంత బాగా కటింగ్ చేశారో. ఒక పక్క అంతా ఈ మొక్కలే ఉన్నాయన్నమాట. చూడండి ఇక్కడ నేను ఎప్పుడో చూసినప్పుడు గుర్తండి నాకు, యాపిల్స్ ఇంకా ఏవేవో ఫ్రూట్స్ ఒక చెట్టుకి వేలాడుతూ ఉంటాయన్నమాట. అవి ఎక్కడున్నాయి ఎక్కడున్నాయని ఎత్తుక్కుంటూ వెళ్ళాను. అవి కూడా కనిపించినాయండి, అవి కూడా చూసేసా. ఆ చివరికి వెళ్ళేసరికి అక్కడ ఉన్నాయన్నమాట ఆ యాపిల్స్. అవి మాత్రం గుర్తుంది. ఈ ఈ పార్కులో నేను ఎప్పుడూ చూసినా నాకు ఇంకేం గుర్తులేవు, కానీ ఆ యాపిల్స్ చెట్టు మాత్రం నాకు గుర్తు అయితే బాగా ఉంది. అక్కడికి వెళ్ళాను. ఇదేంటి అది చూసారా, ఇది కూడా ఆటలు ఆడుతున్నారు. ఏదో ఆ గొట్టంలోంచి ఏదో పరిగెట్టుకుని వస్తున్నారు, దూరితే వాటర్తో పాటు వస్తున్నారు అనమాట. అక్కడ ఉందండి ఈ యాపిల్ చెట్టు, ఎప్పుడో చూసినప్పుడు. ఇక్కడైతే మా అజ్జగాడు బొమ్మలు బొమ్మలు అంటే ఇక్కడ బొమ్మలు ఆటలు ఏదో ఆడింది, అందులో బొమ్మలు గెలుచుకుంది. వర్షం ఎక్కువైపోయింది. కాసేపటికి ఎలాగో మెట్రో దగ్గరికి వెళ్ళి మెట్రో ఎక్కాము. అంతే, ఇంటికి చేరుకున్నామండి. ఇంటికి వెళ్ళిపోయాం.